నమస్తే అండి. సో మీ పేరు సార్?
నా పేరు లక్ష్మీనరసయ్య, నెమిల, యాదాద్రి జిల్లా, మండలం రాజాపేట.
ఏ ఊరు? నెమలి. ఆ, మండలం? ఓకే. ఇది ఏం రకమే ఇది? సేఫ్జిన్ సర్కార్.
సేఫ్ జైన్ సర్కార్.
ఆ, ఓకే. సో మీకు ఎలా అనిపిస్తుంది? అంటే ఈ ఆంజనేయులు అనే రైతు తీసుకొచ్చాడు కదా, సో ఆయన ఆ రైతు పొలం నువ్వు చూస్తున్నావు ఇందాక ప్రత్యక్షంగా. సో ప్రత్యక్షంగా చూసిన తర్వాత ఈ రకము నీకు ఎలా అనిపిస్తుంది?
ఈ రకము మంచి దిగుబడి వస్తాడు కనపడుతుంది.
ఆ, ఎట్లా, ఏ రకంగా చెప్తున్నావు ఇట్లా?
ఇది మూడు కిలోలు ఇస్తాను టైపులు ఉన్నది, అందుకే నేను ఈ పది కిలోలు ఇస్తానా మూడు కిలోలు అంటే పది కిలోలు అని చెప్పిండు.
ఆ, ఆ.
దీన్ని బట్టి నాకు దిగుబడి వస్తుందని ఆశ.
ఇది చివరి వరకు పాలు పోసుకుంటుందా? చివరి వరకు పాలు పోసుకుంటుంది.
చివరి వరకు వస్తుంది.
గొలుసు కూడా నీకు దాదాపు రెండు వందల యాభై నుంచి మూడు వందల గింజల వరకు ఉన్నది. సో పిలక కూడా పదిహేను నుంచి ఇరవై పిలక కూడా ఉంది ఆ పొలంలో. సో తద్వారా దిగుబడిని నీ- మీరు గత రకాలతో పోలిక చేసుకుంటే ఎంత దిగుబడిని అంచ ఆ, అంచనా వేస్తున్నారు మీరు? అంచనా
ఈ ఎకరానికి యాభై బస్తాలకు ఎక్కువనే వస్తుంది అనిపిస్తుంది నాకైతే.
ఆ, డెబ్బై కిలోలు. ఓకే అండి. మీరు నెక్స్ట్ ఏం రకం ఎంచుకుంటారు మరి?
ఇదే రకం తీసుకోవాలని ఆలోచన చేస్తున్నా.
ఏ రకం తీసుకోవాలని ఆలోచిస్తున్నారు?
ఇది చూసిన సంది అడిగిన నేను, ఇదే రకం కావాలి అంటే పలానా దగ్గర అని చెప్పిండు.
ఆ, ఓకే ఓకే అండి. ఈ సేఫ్జిన్ సర్కారు యాసింగ్ కూడా చాలా బాగా వస్తుంది. కాకపోతే ఇది రకం ఏంటంటే నూట నలభై రోజులు, అంటే నూట ముప్పై ఐదు నుంచి నూట నలభై రోజుల పంట. రోజులు ఎక్కువ ఉంటుంది. రోజులు ఎక్కువ తినేది పంట కూడా ఎక్కువ వస్తుంది. మీరు కూడా మీ రైతులకు అందరికీ ఈడ తీసుకొచ్చి ఒక మీటింగ్ పెడదాం. సో కంపల్సరీ ఇలాంటి రకాలను ఎంచుకోండి. ఎందుకంటే నీకు గింజ పొడుగు ఉంది, దొడ్డుగా ఉంది, కొంచెం వరకు రోగాలను తట్టుకుంటుంది. కాబట్టి నీకు రైతు కూడా రెండు స్ప్రేలు తగ్గుతుంది, పెట్టుబడి తగ్గుతుంది.
అవు.
తద్వారా పట్టు పెట్టుబడి తగ్గి దిగుబడి పెరుగుతుంది. కాబట్టి ఈ ఇలాంటి రకాలను ఎంచుకొని మీ ఊరు మొత్తం ఇలాంటి రకాలను ఎంచుకొని పెద్ద మొత్తంలో మరింత లాభాలు గడించాలని కోరుకుంటున్నాం. Thank you.